janasena అధినేత, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు తన మంచి మనసును చాటుకున్నారు. పిఠాపురంలోని కందారాడకు చెందిన దివ్యాంగ మహిళకు స్కూటీని బహుకరించారు. చిన్న వయసులోని తల్లిదండ్రులను కోల్పోయిన ఆమెకు పవన్ కళ్యాణ్ గారు సహాయం చేశారు. ఇది మా బాస్ మంచితనానికి నిలువెత్తు నిదర్శనమని, నిజాయితీకి మారు పేరు అని ఈ సంఘటన నిరూపిస్తుంది. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వానికి సెల్యూట్. పవన్ కళ్యాణ్ గారి మద్దతుతో, వారా సంస్థతో ఆర్థిక సహాయంతో పిఠాపురంలోని దివ్యాంగులకు పవన్ కళ్యాణ్ గారు అవసరమైన 10 లక్షల విలువ కలిగిన సామాగ్రిని అందించారు. ఇలాంటి మంచి పనులు ఎన్నో చేయాలని మేము కోరుకుంటున్నాం. మా అధినేత పవన్ కళ్యాణ్ గారికి ఇదే మా కృతజ్ఞతలు. వివిధ ప్రమాదాల్లో మృతి చెందిన 140 మంది క్రియాశీలక జన సైనికుల కుటుంబాలకు 5 లక్షల చొప్పున 7 కోట్ల రూపాయలని పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు జనసేన క్రియా వాలంటీర్లు పంపిణీ చేశారు. ఇలాంటి నాయకుడు ఉండడం వల్ల తన పార్టీ నాయకులకు ఎలాంటి ఇబ్బంది లేదని మరోసారి నిరూపించుకున్నారు పవన్ కళ్యాణ్ గారు. సూపర్ 6లో లేకపోయినా ఆటో డ్రైవర్లకు ఆర్థిక సహాయం చేయడం గొప్ప విషయమని ఆటో డ్రైవర్లు కూటమి ప్రభుత్వం మీద ప్రశంసలు కురిపిస్తున్నారు. అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వానికి రుణపడి ఉంటామని అంటున్నారు. గత ప్రభుత్వంలో 10,000 ఇచ్చి 10,000కి సరిపడా చలానాలు వేస్తున్నారు అని చెప్పారు. అలాగే డ్రైవర్లు రోడ్డు మీద ఇప్పుడు పాలు పోసుకొని ఎత్తుకోవచ్చని కూటమి ప్రభుత్వం పైన ప్రశంసలు కురిపించారు. ఇలాంటి ప్రభుత్వం ఇంకా 15 ఏళ్ళు ఉన్న ఇబ్బంది లేదని ఆటో డ్రైవర్లు కూటమి ప్రభుత్వంపై ప్రశంసలు కురిపిస్తున్నారు.